హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నిన్న ఈవినింగ్ మేము మా ల్యాండ్ దగ్గరికి వెళ్ళామండి. ల్యాండ్ దగ్గరికి వెళ్తే ఇక్కడ మాకు పొన్నగంటి ఆకు కూర కనపడిందండి. చాలా ఫ్రెష్గా బాగుందని నేను కోస్తున్నానండి. ఇక్కడ మాకు ఆవు ఉందని ఒక వీడియోలో చెప్పా కదండి. ఆవుతో మా పాప ఆడుకుంటుంది అండి. మా బాబు ఏం వర్క్ జరుగుతుంటే చూస్తున్నాడు. నేను పొన్నగంటి ఆకు కూర ఇంటికి తీసుకొచ్చుకొని నీట్గా కడుక్కొని పప్పు పెడుతున్నానండి. పప్పు నేను ఒక టీ గ్లాస్ పెసరపప్పు, ఒక టీ గ్లాసు కందిపప్పు వేసానండి. చాలా టేస్ట్గా ఉండిద్ది అలా వేస్తాను. ఆ పప్పులోకి ఆ పప్పు కడిగి నేను ఆకు పెట్టి ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రుచికి తగ్గంత కారము, పసుపు వేసి నాలుగు విజిల్స్ పెట్టానండి. కుక్కర్లో పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఇట్లా కుక్కర్ మూత తీసేసి సరిపడా సా కళ్ళుప్పు వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి నూనె వేసుకొని తగినంత చిన్నులపాయలు, ఇంగవ, ఎండుమిరపకాయలు ఎక్కువ వాడుకుంటే టేస్ట్ వస్తుందండి పప్పు. చూడండి, ఈ పప్పు మనకి కంటి చూపుకి మంచిది, కాలుష్యం ఎక్కువ ఉండిద్దండి. పొన్నగంటి ఆకు పొలాల మీద ఎక్కువ దొరుకుతూ ఉండిద్ది. సిటీల్లో అయితే ఇది కొనుక్కోవచ్చు, మా సైడ్ అయితే మాకు ఫ్రీగా దొరికిద్దండి. మా అన్నయ్య పెద్ద అన్నయ్య వ్యవసాయం పని చేస్తూ ఉంటాడండి. మా అన్నయ్య నాకు అప్పుడప్పుడు తెస్తూ ఉంటాడండి.